హాయ్ హలో వ్యూర్స్ వెల్కమ్ టు ఆర్ఎం కే టీవీ ఛానల్ నేను మీ నిత్య డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విశ్వవిద్యాలయం పాలక మండలి సభ్యురాలు మరియు రాష్ట్ర మహిళా విభాగ ఉపాధ్యక్షురాలు పేరాడ రమణ కుమారి గారి పెద్ద కుమారుడు దీపక్ సరోజ్ టాలీవుడ్ హీరోగా ఎంట్రీ ఇస్తున్నాడు వి విఎస్ఎస్వి దర్శకత్వంలో దీపక్ సరోస్ తన్వి నేగి జంటగా నటిస్తున్న సిద్ధార్థ్ రాయ్ మూవీ ట్రైలర్ లాంచ్ జరిగింది This is Siddharth Roy Age 21, height 59, weight 69 I lost my virginity at the age of 70 I am not for love I am for love making What man? What kind of a character are you? Excuse me Lighter hundha? The... Amma lewarena <laughs> lightera <laughs> <laughs> dutha ra? Kooni koonna hundha Asal ni problem ain't to ప్రపంచంలో నువ్వు ఒక్కడివే ఫాల్స్ మిత్ ఆఫ్ తెలివైనోడు అన్న ఫాల్స్ దెన్ దిస్ వరల్డ్ అపియర్స్ టు బి అ బ్యూటిఫుల్ ప్లేస్ వెర్ ఇస్ టు అడ్మైర్ అండ్ లవ్ ఒక్క సెకండ్ ఎమోషన్ హోల్డ్ చేసుకుంటే పోయేదానికి ఇంత దూరం తెచ్చాం చెప్పాలరా నీకు పక్కనే ఉండి చెప్పా పక్కలో పడుకుని కూడా చెప్పా సిద్ధార్థ్ అందరికన్నా తెలివైన వాడు అదే వాడికి వరం అదే వాడికి శాపం వెరీ very టు to believe that people like him do exist. ఫ్యూచర్లో ఈ ప్రపంచ నాశనానికి ఈ పాండమిక్ కోర్న儿ల్ కలామిటీ కారణం కాబోது కేవలం ఎమోషన్స్ స్ప్లిట్ సెకండ్ లో తనలో ఎమోషన్స్ వన్ ఎయిటీ డిగ్రీస్ ఫ్లిప్ అవుతున్నాయి ఇందు ఎక్స్‌క్యూజ్ మీ ఆర్ ద ప్రాక్టికల్స్ ఆన్ ఎక్స్‌క్యూజ్ మీ వి ఆర్ ఆల్మోస్ట్ డన్ ముఖ్య అతిథులుగా ప్రముఖ రచయిత ఎండమూరి వీరేంద్రనాథ్ దర్శకుడు సాయి రాజేష్ వీరశంకర్ భూపాల్ హాజరయ్యారు సిద్ధార్థ్ రాయ్ సంగీత దర్శకుడు రథన్ గారు సిద్ధార్థ్ రాయ్ సినిమాటిఫీ శ్యామ్ కె నాయుడు గారు ప్రేక్షక లోకంలో ఆధార అభిమానులు పొందుతున్న శ్రీ రాధా దామోదర్ స్టూడియోస్ మరియు విహాన్ విహీన్ క్రియేషన్స్ బ్యానర్లపై అడపాక ప్రదీప్ పుడి సుధాకర్ బోయ్ పోయిన సంయుక్తంగా ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు తాజాగా హైదరాబాద్ వివిఆర్ మాల్లో సిద్ధార్థ్ రాయ్ ట్రైలర్ ఆవిష్కరణ కార్యక్రమం సినీ ప్రముఖుల సమక్షంలో అత్యంత వైభవంగా జరిగింది యాభైకి పైగా సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించిన దీపక్ సరోజ్ ప్రధానంగా లెజెండ్ పెద్దబాబు వంటి ఎన్నో సినిమాల్లో నటించి ఉత్తమ బాల నటుడుగా నంది అవార్డ్ సాధించారు ఇప్పుడు దీపక్ సరోజ్ హీరోగా మారారు సిద్ధార్థ్ రాయ్ అనే సినిమాలో టాలీవుడ్ ఎంట్రీ ఇస్తున్నారు ఈ చిత్రం ఫిబ్రవరి విడుదల కానుంది అందరికీ నమస్కారం వెరీ వెరీ వెల్కమ్ అండ్ గుడ్ మార్నింగ్ ప్రతి ఒక్కరికి మమ్మల్ని ఫస్ట్ నుంచి మా టీమ్ చేస్తూ వచ్చిన ప్రింట్ ఎలక్ట్రానిక్ డిజిటల్ మీడియా అండ్ సోషల్ మీడియా ప్రతి విలేకర్కి జర్నలిస్ట్కి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మీ సపోర్ట్ ఇంకా చాలా కాలం ఉండాలి మాకు అండ్ షార్ట్ నోటీస్లో మా ఆహ్వానాన్ని మన్నించి మరొకసారి మాకు సపోర్ట్ చేయడానికి వచ్చిన ఆర్ చీఫ్ గెస్ట్ వీరేంద్రనాథ్ గారికి సార్ రాజేష్ సార్ నేను మీకు ఇన్స్టాగ్రామ్లో చాలా పెద్ద మెసేజ్ పెట్టాను బేబీ తర్వాత మీరు ఇప్పటికీ చూడలేదు ఒకసారి చూడండి జూలై ఫోర్టీన్త్ సార్ యూ రిలీజ్డ్ వీ వర్ సపోజ్ టు రిలీజ్ ఆన్ దట్ డే యాజ్ పర్ ప్రీవియస్ ప్లాన్ అండ్ బేబీ వచ్చే రెండు రోజుల ముందు నేను సంభవ్ నాకు ఒక సోర్స్ ద్వారా నేను కథ వినగలిగాను ఆ రోజు నా మాట నుంచి వచ్చింది సార్ ఫిఫ్టీ క్రోర్స్ అని రిలీజ్ తర్వాత నేను మీకు మెసేజ్ చేశాను సార్ థ్యాంక్ యూ సార్ ఎమ్ ఎ బిగ్ ఫ్యాన్ ఆఫ్ యూర్ వర్క్ ఇట్ వాజ్ అ ఫ్యాంటాస్టిక్ మూవీ సార్ అండ్ వీరశంకర్ సార్ మనం కలిసి నటించాం మీరు మా పవర్ స్టార్ గారిని మీరు డైరెక్ట్ చేశారు సో థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ ఫర్ బీయింగ్ హెయిర్ అండ్ లక్ష్మీభూపాల్ సార్ థ్యాంక్ యూ సార్ యాజ్ ఆల్వేస్ యూ ఆర్ ధేర్ ఫ్రమ్ ద బిగినింగ్ అండ్ ఐ కీప్ ఇట్ షార్ట్ మనం ఇంకా మాట్లాడుకునే ఈవెంట్స్ చాలా ఉన్నాయి ట్రైలర్ ఎలా అనిపించింది కొంచెం ఎనర్జీ ఎనర్జీ ప్లీజ్ థ్యాంక్ యూ ట్రైలరే కాదు టూ థర్టీ ఫైవ్ డేస్ బ్యాక్ టీజర్తో వచ్చాం మేము ఎక్స్పెక్ట్ చేయని లవ్ ఇచ్చారు టూ థర్టీ ఫైవ్ డేస్ తర్వాత టూ మినిట్ ఫిఫ్టీన్ సెకండ్స్ ట్రైలర్తో వచ్చాం ఐ హోప్ విల్ గెట్ దిస్ సేమ్ లవ్ సినిమా కూడా చాలా బాగా వచ్చింది వీ విల్ టాక్ మోర్ వచ్చే మరి మరికొన్ని ఈవెంట్లో ఈ సినిమాకి పనిచేసిన క్యాస్ట్ అండ్ క్రూ ప్రతి ఒక్కరికి స్పెషల్ మెన్షన్స్ థ్యాంక్ యూ వెరీ మచ్ నన్ను సినిమా స్టార్టింగ్ నుంచి ఏ రోజు నేను భయపడుతున్నా నన్ను నాకే ప్రాబ్లం లేకుండా నన్ను తీర్చిదిద్దుతూ నా క్యారెక్టర్ నేను బాగా ప్లే చేసేటట్టు చేసింది మా డైరెక్టర్ గారికి థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ అండ్ మెనీ కంగ్రాచులేషన్స్ బాస్ బాసే మిమ్మల్ని పిలిచి మీ క్రెడిబిలిటీ ఏంటో మీరేంటో హీ ప్రూవ్డ్ ఇట్ విత్ దిస్ గ్రేట్ ఆపర్చునిటీ ఇన్ ద హ్యాండ్ మమ్మల్ని మర్చిపోద్దు అండ్ ద ప్రొడ్యూసర్ హూ మేట్ దిస్ ఎవ్రీథింగ్ హ్యాపెన్ ఫనీ గారు అందరూ చెప్పినట్టే ఆయన నిజంగా చాలా పెద్ద ప్రొడ్యూసర్ అవుతారు వై అంటే ఫర్ న్యూ కమర్స్ కంటెంట్ నమ్మే ప్రొడ్యూసర్ ఇన్వెస్టర్ ఒకళ్ళు ఖచ్చితంగా కావాలి ఎకనామిక్స్తో పాటు ఒక మంచి కాంటెంట్ కూడా ముందుకు తీసుకొచ్చే ఒక మైండ్ సెట్ ఉన్న మనిషి కావాలి అలాంటి మనుషులు ఉంటే ఇంకా చాలా మంచి టాలెంట్ వస్తుంది మేము అందుకే ఈరోజు ఇక్కడ నిలబడగలుగుతున్నాం థ్యాంక్ యూ అండ్ మా కో ప్రొడ్యూసర్ ప్రదీప్ గారికి జయ జయ మేడంకి ఫనీ అన్న గారి ఫియాన్సీ మరి వైఫ్ అండ్ మై హీరోయిన్ తన్వి షీ డి అ వండర్ఫుల్ వండర్ఫుల్ క్యారెక్టర్ ఇన్ దిస్ మూవీ ఈ సినిమాలో ఫీమేల్ క్యారెక్టరైజేషన్కి చాలా చాలా గ్రేట్ ఆర్క్ ఉంటుంది షీ ఈస్ అ వెరీ స్ట్రాంగ్ ఉమెన్ షీ షీ హ్యాస్ వెరీ ఐ అల్ టాక్ అబౌట్ ఇట్ ఐమ్ సారీ అండ్ కమింగ్ టు మై క్యారెక్టర్ సిద్ధార్థ్ రోయ్ వై ఐ ప్లేడ్ దిస్ విల్ టాక్ విల్ వి ఐ అల్ టాక్ అబౌట్ ఇట్ మోర్ ఇన్ ద కమ్మింగ్ ఈవెంట్స్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ ఎవ్రీథింగ్ ఎవ్రీ వన్ ఫిబ్రవరి సినిమా రిలీజ్ కోసం ఎంత ఎదురు చూస్తున్నారో ఆయన టూ థర్టీ ఫైవ్ డేస్ అని రోజులు కూడా